నమో విశ్వకర్మణే. విశ్వకర్మాదిశాం పతిః సన పశూన్ పాతు సోస్మాం పాదస్మై నమః. ప్రజాపతి రుద్రోరుణాగ్నిర్దిశాం పదః సన పశూన్ పాతు సోస్మాం పాదస్మై నమః. Savitha vishwakarma ఛానల్కి స్వాగతం. ఈ సంవత్సరం విశ్వావసునామ సంవత్సరం. ఈ సంవత్సరంలో మిథున రాశి వారికి గ్రహ గ్రహ సంచారం గోచారరీత్యా ఎలా ఉందో మనం తెలుసుకుందాం. ఈ రాశి వారికి వత్సరాది నుండి మే పద్నాలుగు వరకు గురుడు వృషభ రాశిలో వ్యయంలో సంచరిస్తాడు. తర్వాత అక్టోబరు పదిహేడు వరకు మిథున రాశి యందు జన్మంలోను తదాది కర్కాటకంలో సంచారం చేస్తూ ద్వితీయంలో డిసెంబర్ ఆరు నుంచి వత్సరాంతం వరకు మిథునమందు సంచరిస్తాడు జన్మంలో. ఈ రాశి వారికి సంవత్సరం అంతా శని మీన రాశిలో దశమ కేంద్రంలో సంచారం చేస్తాడు. రాహుకేతువులు మే ఇరవై వరకు మీనంలో దశమరాహు, కన్యయందు చతుర్థ కేతువు. తదాది సంవత్సరం అంతా ఈరంతా రాహు కుంభంలో భాగ్యంలో సంచరిస్తాడు. కేతువు సింహంలో తృతీయంలో సంచరిస్తాడు. మొత్తం మీద మీకు బలమైనటువంటి వాడు కేతువు ఒక్కడే. ఈ రాశి వారికి మే ఇరవై వరకు వ్యయంలో గురుడి యొక్క సంచారం చేయడం వల్ల భాగ్యస్థానం రాజ్యస్థానంలో శని రాహుల ప్రభావం అధికంగా ఉండటం చేత విశేషమైనటువంటి ధన వ్యయం జరుగుతుంది. చేయు వృత్తి వ్యాపారం రీత్యా కొంచెం ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు ఏర్పడతాయి. ధన వ్యయం అధికంగా ఉంటుంది. వృత్తి ఉద్యోగంలో సహచర ఉద్యోగుల వల్ల కానీ స్థానికుల వల్ల కానీ కొన్ని ద్వేషాలు ఏర్పడతాయి. ఆత్మీయుల వల్ల వ్యతిరేకతలు వస్తాయి. కొన్ని సమయాల్లో సంతానం కూడా ఎదురు తిరగడం జరుగుతుంది. వృత్తి వ్యాపారములందు ఆకస్మిక మార్పులు, స్థాన మార్పులు గోచరిస్తాయి. ఏదైనప్పటికీ గురుడు అనుకూలత తక్కువగా ఉండటం వల్ల కావలసిన వారు వ్యతిరేకంగా తయారవుతారు. కుటుంబంలో పితృవంశ పితృ లేదా పితృవంశ అనారోగ్యములు ఏర్పడతాయి. జ్యేష్ఠ భ్రాతులు అంటే జ్యేష్ఠ సోదరులు ఎవరైతే ఉంటారో వాళ్ళతో వ్యతిరేకత ఏర్పడుతుంది. ప్రతి విషయంలో కొంచెం ఆచితూచి ముందడుగు వేయవలసి ఉంటుంది. రుణదాతల ఒత్తిడి కూడా ఎక్కువగా ఉంటుంది ఈ సంవత్సరం. తల్లికి కూడా ఆరోగ్య భంగం, అశాంతి, కలత్రం వలన కొంచెం సుఖశాంతులు తక్కువగా ఉండటం జరుగుతుంది. ఈ తృతీయ కేతు మే ఇరవై నుంచి తృతీయంలో కేతు ప్రవేశించడం వల్ల కొంతవరకు ఉపయోగపడుతుంది. సోదర పితృమూల సహాయం కూడా వస్తుంది దానివల్ల. తృతీయ కేతు వల్ల ప్రయత్న కార్య విజయం, అగ్రిమెంట్లు ఒప్పందాల మూలకంగా కొంత అనుకూలత, కొంతవరకు లాభం ఏర్పడుతుంది. వాహన ప్రయాణాలు చేసేటప్పుడు జాగ్రత్తగా ఉండాలి. విద్యార్థులకు ఉన్నత విద్యాభ్యాసం ఆటంకాలతో నడుస్తుంది. విదేశీయానాలు అనుకూలించవు. విదేశీ ఉద్యోగ ప్రయత్నాలు కూడా సఫలం కావు. చేసే వృత్తి వ్యాపారాల్లో విఘ్నాలు రావటం, పై అధికారులతో ఒత్తిడి, కొన్ని అవమానాలు, డిస్ట్రక్షన్స్, నిందారోపణలు సంభవిస్తాయి.
మనోవ్యాకులం, కొంచెం నిరాశ, నిస్పృహ వెంటాడుతుంది. ఈ సంవత్సరం చోరపేడ ఉంటుంది. సోదరులకు సోదరులతో సోదరులతోనూ తండ్రితోనూ విరోధాలు వస్తాయి. భూమికి సంబంధించినటువంటి సమస్యలు, స్థిరాస్తికి సంబంధించిన చిక్కులు ఏర్పడతాయి. కాబట్టి బాగా యోచించి మసలుకోవాల్సి ఉంటుంది. ఏప్రిల్ నెలలో భార్యకు తల్లికి ఆరోగ్యపరమైన సమస్యలు రావచ్చు. వాహన ప్రయాణాల్లో జాగ్రత్త అవసరం. జూన్, జూలై, ఆగస్టు నెలల్లో ప్రయాణ విషయంలో అనుకూలత, ధనానికి సంబంధించినటువంటి విషయాల్లో ఇబ్బంది లేకుండా వ్యవహారాలని పూర్తి చేయగలుగుతారు. రెండు వేల ఇరవై ఆరు జనవరి చాలా ఆర్థిక చిక్కులు, ప్రతిబంధకాలు కలిగిస్తుంది. మార్చి అనుకూలంగా ఉంటుంది. ఉద్యోగ ఉద్యోగస్తులకు ఇష్టం లేని ప్రాంతాలకి, సౌకర్యాలు లేనటువంటి ప్రదేశానికి ట్రాన్స్ఫర్స్, బదిలీలు, సస్పెన్షన్స్ కూడా వచ్చేటువంటి అవకాశం ఉంటుంది. శని, రాహువు, గురుగ్రహాలకి జపశాంతులు, దానాలు చేయడం వల్ల దోష ప్రభావం కొంచెం తగ్గుతుంది. ఈ సంవత్సరం సోదరులకు ఆరోగ్య దోషాలు వస్తాయి. జాతకులకు ఈర్ష్యాపరుల వల్ల, శత్రువుల వల్ల చిక్కులు సంభవిస్తాయి. లగ్నగురుడి ప్రభావం చేత విశేషమైన దైవ సంబంధ కార్యాల్లో పాల్గొనవటం, దేవాలయ సందర్శనలు కూడా జరుగుతాయి. ప్రతి విషయం జరగబోయేటువంటి విషయాలు కొన్ని శుభాశుభ సూచనలు ముందుగా తెలియజేస్తుంది, హెచ్చరిస్తూ ఉంటుంది మీ అంతరాత్మగా. రుణదాతల ఒత్తిడి అధికంగా ఉంటుంది. వ్యవసాయదారుల ఖర్చులు అధికంగా ఉండి అంతగా లాభాలు కనిపించవు. సినీ రంగంలో ఉండేవాళ్ళు కొత్త పెట్టుబడులు పెట్టకపోవడం మంచిది. నటీనటులకు అంత జనాకర్షణ ఏమి ఉండదు, యోగించదు. రాజకీయ నాయకులకు విశేష శత్రుపీడలు, కేసులు, ప్రజా వ్యతిరేకత వస్తుంది. గనులు ఎందుకు పనిచేసే వాళ్ళు, ఫ్యాక్టరీలో పనిచేసే కార్మికులు వ్యక్తిగత భద్రత వహించడం మంచిది. గ్రహ ప్రభావం వల్ల జ్ఞాపక శక్తి తగ్గడం, బుద్ధిమా బుద్ధిమాంద్యం కూడా వస్తుంది. లాయర్లు, డాక్టర్లకు అంత అనుకూలంగా లేదు. వ్యతిరేక సంఘటనలు ఎదురవుతాయి. రియల్ ఎస్టేట్ వ్యాపారులకు భూ క్రయ విక్రయాలు, వ్యవహారములు మందకొండిగా ఉంటాయి. ఎక్స్పోర్ట్, ఇంపోర్ట్, షేర్ మార్కెట్లు, స్టాక్ మార్కెట్లు వ్యవహారాలు ఈ సంవత్సరం అనుకూలించవు. ఉపాధ్యాయులకు కొంతవరకు పర్వాలేదనిపించుతుంది. సంతానం లేని దంపతులకు ఈ సంవత్సరం అంత ఆశాజనకంగా లేదు. అవివా అవివాహితులకు, వివాహం కాని వాళ్ళకి సంబంధాలు కుదిరినట్టు అనిపిస్తాయి కానీ నిరాశకు గురి చేస్తుంది. ఇది భారీ పెట్టుబడులు పెట్టడానికి, కొత్త వ్యాపారాలు ప్రారంభించిన అనుకూల సమయం కాదు. ప్రతి పని రెండుసార్లు చేయవలసి రావడం చికాకుగా ఉంటుంది. చాలా వరకు పరిస్థితుల్ని మిథున రాశి వారికి ఉండేటువంటి సూక్ష్మ బుద్ధి, శీఘ్రగ్రహణ శక్తి ఉండడం, నేర్పరితనం చేత పరిస్థితులను సానుకూలపరుచుకునేటువంటి ప్రయత్నం చేయగలుగుతారు. ఈ రాశి వారు గత సంవత్సరం వలె పూర్వార్ధం కల్లా ఉత్తరార్ధం దోష ఫలితాలు తగ్గి కొంత వెసులుబాటు కల్పిస్తుంది. ఈ రాశిలో పుట్టినటువంటి స్త్రీలకు స్వజన స్వకుటుంబ కలత్త వర్గం రీత్యా కొంచెం మాట పట్టింపులు, చికాకులు ఎదురవుతాయి. లగ్న గురుని ప్రభావం చేత కొంతవరకు భర్త సహకారం ఉంటుంది. గోచార గ్రహదోష శాంతికి శని, రాహు, కుజగ్రహాలకి జపదానాలు చేయించడం మంచిది. మూడు లేదా ఐదు ఐదు వారాలు నువ్వులు, కందులు, మినువులు శని మంగళవారాల్లో దానం ఇవ్వాలి. అదృష్ట సంఖ్య ఐదు, అనుకూల సంఖ్యలు మూడు, ఆరు, తొమ్మిది. ఈ రాశివారు నిత్యం శివస్తోత్రాలు, సుబ్రహ్మణ్య స్తోత్రం, ఆదిత్య హృదయ స్తోత్రం పఠించడం మంచిది. జాతి పుష్యరాగం లేకపోతే పగడం ధరించవచ్చు. బంగారు, ఎరుపు, ఆకుపచ్చ రంగులు మంచివి. నీలం, నలుపు వాడకూడదు. ఇంకా వ్యక్తిగత జాతకం రీత్యా దశాభుక్తులు, గ్రహస్థితులు చూసి దాన్ని బట్టి పరిస్థితులు ఆధారపడి ఉంటాయి. ఇందులో కొంచెం శని రాహుల వ్యతిరేక ఫలితం ఉన్నప్పటికీ జాతకంలో మంచి శుభ శుభదశలు, శుభకరమైన దశలు, బలమైన దశలు జరుగుతున్నప్పుడు ఆ దోష ఫలితం తక్కువగా ఉంటుంది. కాబట్టి ఏమీ కంగారు పడాల్సిన పని లేదు. ప్రధాన ఫలితాలన్నీ వ్యక్తిగత జాతకం మీద ఆధారపడి ఉంటాయి. శుభం భూయాత్.